నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు మన తణుకు తేతలి దగ్గర నిర్వహిస్తున్నటువంటి లేహం ఫుడ్స్కి సంబంధించి మన మాజీ మంత్రి కార్మిగర్ గారు నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు దాని అని చెప్పేసి ఒక ఆరోపణ ఏదైతే చేశారో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ ఫుడ్స్కి ఏ పర్మిషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదనేది నేను భావిస్తున్నాను ప్రభుత్వం నుంచి గతంలో ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి పర్మిషన్స్ ఆ రోజు నేను ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు పర్మిషన్స్ని కూడా నేను పేపర్ ద్వారా చూపించడం జరిగింది అప్పుడు రెండు మూడు ప్రెస్ మీట్లు జరిగితే నేను పర్మిషన్స్ వచ్చిన డేట్స్తో సహా చూపిస్తే తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టాల సో అప్పుడు వచ్చినటువంటి పర్మిషన్సే తప్పితే ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చేది పర్మిషన్స్ ఇవ్వాలి అప్పుడు కోర్టులో ఉంది అది కోర్టు స్టే అవ్వడం జరిగింది ఆ విధంగా దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది ఈరోజు ప్రభుత్వం ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వాల ఆ కోర్టు స్టే వేకైంది నాకు వచ్చినటువంటి సమాచారం వచ్చిన వెంటనే దాని మీద నేను అధికారులు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది వారు చెప్పిన దాని ప్రకారం గతంలో ఏదైతే స్టే ఉందో ఆ స్టేని లిఫ్ట్ చేయడం జరిగింది ఆ స్టే వాయిడ్ అయిపోవడం జరిగింది అని చెప్పడం జరిగింది అది ప్లస్ ఈరోజు ఒక మాజీ మంత్రిగా బాధ్యతాయుతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తి సమాచారం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నాకున్నటువంటి సమాచారం మేరకు అక్కడ ఎటువంటి గోవాద జరగట్లా పౌస్ లాడరింగ్ ఏమీ జరగట్లా ఈయన ఈరోజు గోవాద జరుగుతుందని చెప్పేసి దాని మీద మాట్లాడుతున్నా గోవాదా మాత్రం జరగట్లా ఈరోజు బఫేలో స్లాటరింగ్ జరుగుతుంది అనేది మాకున్నటువంటి సమాచారం కూడా దాని మీద అధికారులని నాకు వచ్చినటువంటి వెంటనే దాని మీద అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది రాబోయే రెండు రోజుల్లోనూ అధికారులు కూడా వచ్చి దాని మీద ఏంటి దాని విధమైన లేవన్న పర్మిషన్స్ ఏ విధంగా ఉన్నాయి వాళ్ళు ఏదైనా చట్టవిరుద్ధంగా కార్యక్రమాలు చేస్తున్నారు అనేది కూడా వెరిఫై చేపిస్తున్నాను అసలు ఏ విధమైనటువంటి పర్మిషన్స్ ఉన్నాయనేది కూడా వెరిఫై చేపిస్తున్నాం వాళ్ళు కూడా అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా పిలిచి దాని మీద సరైన విధంగా చర్యలు తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను